శివ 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 ఇంటికి రా.
అక్షతలు వేసుకొని
అన్న పోనా.
గోత్రోద్భవస్య ఝాన్సీరామ్ నామధేయస్య, పద్మానామధేయస్య, సాత్విక్ నాయక్ నామధేయస్య, భావికా నామధేయస్య సహకుటుంబానాం మమ అనుకోండి. సహకుటుంబానాం గోత్రోద్భవస్య సుదర్శన్ రెడ్డి నామధేయస్య, రంగా నామధేయస్య, విజయ భూపేశ్ రెడ్డి నామధేయస్య, నైశ్రీ హరిణి రెడ్డి నామధేయస్య, విజయ్ భూపత్ రెడ్డి నామధేయస్య సహకుటుంబానాం మమ అనుకోండి. సహకుటుంబానాం సపరివారాణం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయారోగ్యైశ్వర్యార్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలసిద్ధార్థం మహాగణపతి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక సంపూర్ణ కృపా కటాక్ష అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ప్రాతకాల సమయే మంటపే మహాగణాధిపతి ధ్యానం కరిష్యే. ఆ అక్షతలు అక్కడ కలశం పైన వేయండి.
నర్సింగ్ సార్, ఆర్ఐ సార్ కూడా ఇద్దరు. నర్సింగ్ నర్సింగ్ సార్ మొదలే మొహమాటం ఎక్కువ మరి నర్సింగ్ సార్.
మనము ఇందాక చెప్పుకున్నటువంటి మాటల్లో ప్రాణాయామం గురించి చెప్పుకున్నాం. అంటే ప్రాణాయామం ఇన్హేల్ అంటే దేహ శుద్ధి చేసుకున్నాం. అంటే పైన ఉన్న దేహాన్ని శుద్ధి చేసుకున్నాం. అంటే ఇంట్లో తల స్నానం చేసుకొని వచ్చినాం. లోపల ఉన్న ఆత్మ, అంతరాత్మ కూడా శుద్ధి కావాలి అంటే మనకు ఇరవై నాలుగు నామాలు ఉంటాయి. కేశవనామాలు అంటాం. అది కేశవనామాల్లో ప్రప్రథమంగా అంటే మొదట మూడు నామాలు చెప్తాము. కేశవ, నారాయణ, మాధవ. ఈ మూడు నామాలు చెప్పి ఆ యొక్క తీర్థాన్ని తీసుకున్నాము. మూడు నామాలు చెప్పి తీర్థాన్ని తీసుకుంటే మన యొక్క లోపల ఉన్న అంతరాత్మ పూర్ణంగా నెరవేరాలని నమస్కారం చేసుకోండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితమయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనేన ధ్యాన ఆవాహన ఆది షోడశోపచార పూజనేన భగవాన్ సుప్రియతో సుప్రసన్నో వరదో భవతు. ఏతత్ఫలం సర్వం శ్రీ గణాధిపతి సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక పాదచరణారవిందార్పణ.
మంచిగా జరగాలి, పంటలు బాగా పండాలి, రైతులకు మంచి రేటు రావాలి.
వీర హనుమాన్ యువజన మండల ఆధ్వర్యంలో మర్లు ఆధ్వర్యంలో విఘ్నేశ్వరుని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరికీ పండగ శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు ఈ పండగను ప్రశాంత వాతావరణంలో, శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని, రేపు నిమజ్జనం కానీ ఏది కానీ ఒక శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ సంవత్సరం ఆ వినాయకుని దయ వల్ల, విఘ్నేశ్వరుని దయ వల్ల వర్షాలు కూడా బాగా పండినాయి. మన ప్రజలు, తెలంగాణలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ సందర్భంగా తెలుపు.